Welcome to Farmer Junction అండి. ఇప్పుడు చూస్తున్న గిత్తలు ssr bulls అండి. సుంకి సురేందర్ రెడ్డి గారివి.
పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి జూనియర్ విభాగానికి వచ్చినటువంటి జత అండి. ఈ జత వచ్చేసరికి ఈ జత వచ్చేసరికి సుంకి సురేందర్ రెడ్డి గారు అండి. ssr bulls Sunki Surender Reddy గారు, హుజూర్ నగర్ గ్రామం, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తలండి ఇవి.
ముందు వేసిపోయాను.
సుంకి సురేందర్ రెడ్డి గారండి, ఏఎస్పీ గారు. ఈ గిత్తనేమో వచ్చేసరికి బసవా అండి. ఈ గిత్తని పరిచయం చేయడం జరిగిందండి. ఈ గిత్త పేరు వచ్చేసరికి బసవా ఫ్రెండ్స్.
ఈ గిత్త పేరు బసవ.
అలానే ఈ గిత్త పేరు వచ్చేసరికి సవ్యసాచి ఫ్రెండ్స్.
ఈ గిత్త పేరు సవ్యసాచి అన్న.
వీరైతే ఎనిమిదో కాడిగా ప్రదర్శనలో ప్రదర్శన విభాగానికి వస్తున్నారండి.
ఆర్కే బుల్స్ వచ్చాయన్న.
టాలెస్ట్లో ఎనిమిదో సీటుగా వచ్చినారు ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారి వీక్షించినట్టయితే ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, అలానే సపోర్ట్ చేయండి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్ నగర్ గ్రామం, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి వారి వంటి గిత్తలు ఎనిమిదో కాడిగా అయితే ప్రదర్శనకి వస్తున్నారు friends. Okay friends, thank you for watching.